నమస్తే, T&T Telugu world స్వాగతం.
కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
shashti రోజు ఈ subhramanaya swami గురించి విని ఆ స్వామిని ఒక్కసారి తలుచుకుంటే జన్మల పాపాలు దోషాలు పోతాయి. ఈ రోజు అదృష్టవంతులు మాత్రమే subhramanya swami భక్తుడి కథను వింటారు. జన్మల పాపాలు దోషాలు పోతాయి. పూర్వం చోళరాజ్యంలో తూర్పు దిక్కున సముద్ర తీరాన మల్లన్నగూడెం అనే చిన్న గూడెం ఉండేది. ఆ గూడెంలో నాగయ్య, లలితమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వాళ్ళు అడవుల్లో లభించే వనమూలికలు కలప సేకరించి రాజ్యంలో తీసుకుపోయి అమ్ముతూ వాటి ద్వారా లభించే ద్రవ్యంతో జీవనం సాగిస్తూ ఉండేవారు. నాగయ్య, లలితమ్మ కుమారస్వామి భక్తులు. ఎంతో భక్తి శ్రద్ధలతో కుమారస్వామిని పూజించేవారు. వారికి పిల్లలు లేరు. నాగయ్య సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం తలస్తూనే ఉండేవాడు. నిత్యం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య అని అంటూనే ఉండేవాడు. చివరకు వారి భక్తికి మెచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడు వారికి ఒక పుత్రుడు కలిగే భాగ్యాన్ని కలిగిస్తాడు. కొన్ని నెలల తర్వాత వారికి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు దండపాణి అని పేరు పెడతారు. వారికి ఉన్నంతలోనే అల్లారు ముద్దుగా పెంచుకునేవారు. వారు తినకపోయినా దండపాణికి పెట్టేవారు. అలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపాణికి ఐదు సంవత్సరాలు వస్తాయి. అతని తండ్రి నాగయ్య ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనటం, పిలవటం గమనిస్తాడు. దండపాణి కూడా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అంటూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఆ రాజ్యంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలి చాలా మంది వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. ధనం ఉన్నవారు వైద్యం చేయించుకొని బ్రతుకుతారు. మల్లన్నగూడెం మూలగా ఉండటం వల్ల ఆ దేశ మహారాజు మల్లన్నగూడానికి వైద్యుల్ని పంపలేకపోవటంతో వారికి సరైన వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. చివరకు దండపాణి తల్లిదండ్రులైన నాగయ్య, లలితమ్మ కూడా ఆ వ్యాధి వల్ల మంచాన పడతారు. తండ్రి దండపాణితో ఇలా అంటాడు, నాయనా దండపాణి, మా అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. ఇక మేము బ్రతికి ఉండటం చాలా కష్టం నాయనా, నువ్వు జాగ్రత్త అని తన కుమారుడికి జాగ్రత్తలు చెప్పి, స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, నీ వరప్రసాదాన్ని అనాథగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం, ఇక వాడికి నీవే దిక్కు, నీవే రక్ష అని చెప్పి నాగయ్య, లలితమ్మ కూడా దండపాణి కళ్ళ ముందే చనిపోయారు. ఆ గ్రామంలో దండపాణిని ఎవరూ కూడా హక్కున చేర్చుకునేవారే కాదు. తల్లిదండ్రులు లేక అనాథగా బ్రతుకుతూ ఉండేవాడు. గుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు, అడవుల్లో దొరికే పండ్లను తింటూ బ్రతుకుతూ ఉండేవాడు. కానీ అతని మనసులో నిత్యం తన తల్లిదండ్రులు తన కళ్ల ముందే చనిపోవటం గుర్తుకు వస్తూ ఉంటుంది. దండపాణిని అతనికి తెలియకుండా ఒక నెమలి ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది.
అతను ఎక్కడికి వెళ్ళినా ఆ నెమలి అతని వెనకాలే వెళుతూ ఉండేది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. దండపాణి పెరిగి పెద్దవాడవుతాడు. వాళ్ల గూడెం మూలగా ఉండటం వల్ల వారికి సరైన వైద్యం అందక చనిపోవటాన్ని అతని మనసుకు ఏమాత్రం నచ్చలేదు. దండపాణికి ఏదైనా చెయ్యాలి అనే సంకల్పం గట్టిగా ఉండేది. ఆ ఆలోచన బాగా బలపడింది. దానితో తాను దొంగగా మారాడు. దారి దోపిడీలు చేస్తూ వచ్చిన ధనాన్ని తనలా అనాథగా ఉన్న వారి అందరికీ ఇస్తూ ఉంటాడు. అలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు దండపాణి ఇలా అనుకుంటాడు, చావో బ్రతుకో ఏదైతే అది అయ్యింది. ఇలా చిన్న చిన్న దొంగతనాలు కాకుండా నా తల్లిదండ్రులు చనిపోవటానికి కారణమైన ఈ రాజుగారి కోటలోనే దొంగతనం చెయ్యాలి అని అనుకుంటాడు. ఆ దేశపు రాజు విక్రముడికి ఏకైక సంతానమైన ఐదేళ్ల పుత్రుడు ఉంటాడు. అతని పుత్రుడికి విద్యాభ్యాసం మొదలుపెట్టే సందర్భం వచ్చింది. దానికోసం రాజు రాణి ఇద్దరూ చర్చించుకుంటూ ఉంటారు. కోటలో దొంగతనం చేయటానికి వెళ్లిన దండపాణి ఒక మూలన నక్కి వారి అనుకునేది వింటూ ఉంటాడు. మహారాజు రాణితో ఇలా అంటాడు, మన పుత్రునికి విద్యాభ్యాసం గురువులతో కాకుండా సాధువుల వద్ద నేర్పించాలని నేను అనుకుంటున్నాను అని అనగానే దానికి రాణి, ఎందుకు మహారాజా, ఎంతో గొప్ప గొప్ప గురువులు మన రాజ్యంలోనే ఉన్నారు కదా, వారందరినీ కాకుండా అడవుల్లో సంచరించే సాధువుల వద్ద శిష్యరికం చేయిస్తాను అంటున్నారు, దానికి కారణం ఏంటి అని అంటుంది. దానికి రాజు, మన పుత్రుడు అయితే సాధువు అవుతాడు లేదా మహారాజు అవుతాడని అతని జాతకంలో ఉంది. కాబట్టి అతన్ని ఒక సాధువు వద్ద నేర్పించి విద్యాభ్యాసం చేయిస్తే అయితే అతను గొప్ప సాధువైనా అవుతాడు, లేదా విధిరాత ప్రకారం అతను జీవితాంతం గొప్ప మహారాజుగా ఉండిపోతాడు. మన రాజ్యం సమీప అడవుల్లో నలుగురు మహాసాధువులు ఉన్నారని విన్నాను. నేను వారి వద్దకు వెళ్తాను. వారిలో ఎవరు గొప్పవారో తెలుసుకుంటాను. అప్పుడే వారందరిలో గొప్ప సాధువు వద్ద మన పుత్రుణ్ణి శిష్యరికంలో చేర్పిస్తాను అని అంటాడు. అది విన్న రాణి, మీ ఆలోచన బాగానే ఉంది మహారాజా, మీకు ఎలా ఇష్టమైతే అలా చెయ్యండి, మన పుత్రుడి భవిష్యత్తు మనకు ముఖ్యం అని మహారాణి అంటుంది. ఇదంతా పక్కన నక్కి నక్కి వింటున్న దండపాణి ఇలా అనుకుంటాడు, నేను దొంగతనం చేస్తే కేవలం కొంత మాత్రమే దోచుకోగలను. అదే సాధువు వేషం మార్చి మహారాజు గారి పుత్రుడికి గురువుగా మారితే ఆ తర్వాత రాజ్యం మొత్తం నా ఆధీనంలో తెచ్చుకోవచ్చు అని అనుకుని వెంటనే పరుగు పరుగున అడవిలోకి వెళ్తాడు. ఆ నలుగురు మహాసాధువులు ఎక్కడెక్కడ ఉన్నారా అని వెతుకుతూ ఉంటాడు. దండపాణికి మొదట కూర్చుని తపస్సు చేసుకుంటున్న ఒక సాధువు కనిపిస్తాడు. అతని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు, స్వామి, నేను సత్ప్రవర్తన నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను, మీ శిష్యుడుగా ఉంటాను, నాకేదైనా ఒక మంచి వాక్యం బోధించండి అని అనగానే ఆ సాధువు ఇలా చెప్తాడు, చూడు నాయనా, అసత్యం మాట్లాడరాదు, సత్యానికి ఉన్న విలువ ఇంకా దేనికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో సత్యాన్ని మాత్రం వదలకు అని చెప్పాడు.
అది విని దండపాణి ఇలా అంటాడు, స్వామి, ఇంకా ఏమైనా ఉందా? కేవలం సత్యాన్ని మాత్రమే నమ్ముకోవాలి అంతే కదా అంటాడు. దానికి ఆ సాధువు, అవును నాయనా, సత్యాన్ని మాత్రమే నమ్ముకో, ఎప్పటికీ సత్య మార్గాన్ని విడవకు, అసత్యం పలకరాదు అంటాడు. ఆ సాధువు వద్ద సెలవు తీసుకొని మరొక సాధువును వెతుక్కుంటూ బయలుదేరతాడు. దండపాణి మరొక సాధువు కనిపించగానే అతని వద్దకు వెళ్తాడు. అతనికి నమస్కరించి ఇలా అడుగుతాడు, స్వామి, నేను సత్ప్రవర్తనతో మెలిగాలి అనుకుంటున్నాను, నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను అది పాటిస్తాను అని అంటాడు. దానికి ఆ సాధువు, చూడు నాయనా, సత్ప్రవర్తనగా ఉంటాను అని అంటున్నావు, చాలా సంతోషం. నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఇతరులు కూడా నీలాంటి వాళ్లే అని తెలుసుకో. ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే, అంతా భగవత్ స్వరూపమే అని చెప్తాడు. అది విన్న దండపాణి, మరి ఏమన్నా చెప్తారా అని అంటాడు. దానికి సాధువు, ఇంకేమీ లేదు నాయనా, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని తెలుసుకో అని చెప్పి ఆ సాధువు మరలా ధ్యానంలో మునిగిపోతాడు. అక్కడ నుండి దండపాణి మరొక సాధువు వద్దకు వెళ్తాడు. కొంతసేపటికి మూడవ సాధువు వద్దకు చేరుకొని మరలా ఇలా అడుగుతాడు, స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అనుకుంటున్నాను, నాకు ఏదైనా మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను అంటాడు. దానికి సాధువు, చాలా సంతోషంగా ఉంది నాయన, నీవు సత్ప్రవర్తనగా ఉండాలి అనుకుంటున్నావు, నీవు అడిగినట్లే నీకు ఒక మంచి వాక్యాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఈ ప్రపంచంలో భగవంతుడు తప్ప మరి ఏదీ లేదని భావించాలి. అన్నిటికీ నాకు భగవంతుడే అని భావించాలి. ప్రతిదానికి దేవుడే దిక్కు అని భావించాలి అని చెప్తాడు. అది విన్న దండపాణి, స్వామి, ఇంకా ఏదైనా చెప్పేది ఉందా అని అడుగుతాడు. దానికి సాధువు, మరేమీ లేదు నాయనా, అన్నిటికీ భగవంతుడే దిక్కు అని భావించు అని చెప్పి ఆ మూడవ సాధువు కూడా ధ్యానంలో మునిగిపోతాడు. ఇక దండపాణి అక్కడ నుండి బయలుదేరి నాలుగవ సాధువు వద్దకు వెళ్తాడు. కొంతసేపటికి నాలుగవ సాధువు వద్దకు చేరుకుంటాడు. అలా చేరుకొని నాలుగవ సాధువుతో ఇలా అంటాడు, స్వామి, నేను సత్ప్రవర్తనతో బ్రతకాలి అని అనుకుంటున్నాను, నాకు ఏదైనా ఒక మంచి వాక్యం చెప్పండి, నేను తప్పక పాటిస్తాను అంటాడు. దానికి సాధువు, దయగా ఉండటం నాయనా, ఈ భగవంతుడి సృష్టిలో ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండాలి, ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమే అంటాడు. దానికి దండపాణి, స్వామి, ఇంకా చెప్పేది ఏమైనా ఉందా అంటాడు. దానికి సాధువు, ఇంకేమీ లేదు నాయనా, ప్రతి ప్రాణి పట్ల దయగా ఉండటమే లక్ష్యంగా పెట్టుకో అని చెప్పి ఆ స్వామి కూడా ధ్యానంలో మునిగిపోతాడు. దండపాణి ఈ నలుగురు సాధువులు చెప్పిన విషయాలు మనసులో పెట్టుకుంటాడు. ఒక సాధువు వేషధారణలో వెళ్ళి ఒక చెట్టు కింద తాను కూడా ఒక సాధువు వలె కూర్చుంటాడు. రాజుగారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలా అనుకుంటాడు, నేను ఇక్కడ నుండి లేవకూడదు, లెగిస్తే ఈ లోపు రాజుగారు వస్తే నేను ఆయనకు కనిపించను, కాబట్టి నేను ఇలానే ఉండాలి అనుకొని అలానే కూర్చుంటాడు.
అలా కొన్ని రోజులు గడిచాక ఆ దేశపు మహారాజు విక్రముడు ఒక్కొక్క సాధువు వద్దకు వెళుతూ ఉంటాడు. ఆ సాధువుల్లో ఎవరు గొప్పవారో పరీక్షించటానికి రాజు ముందుగా మొదటి సాధువు దగ్గరకు వెళ్తాడు. ఆ సాధువు దండపాణికి ఏ విషయం అయితే చెప్పాడో అదే విషయాన్ని చెప్తారు. రెండవ సాధువు కూడా దండపాణికి ఏ విషయం అయితే చెప్పాడో అదే విషయాన్ని చెప్తాడు. మిగతా ఇద్దరు సాధువులు కూడా దండపాణికి ఏ విషయాలైతే చెప్పారో అవే విషయాలను మహారాజుకు చెప్తారు. ఒక్కొక్క సాధువు ఒక్కొక్క విషయాన్ని మాత్రమే చెప్తారు. రాజు తిరిగి రాజ్యానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో సాధువు వేషంలో వేసుకున్న దండపాణిని అక్కడ కనిపిస్తాడు. రాజు ఇలా అంటాడు, మహామంత్రి, ఎవరు ఈ సాధువు? మన నగరంలో అందరూ నలుగురు సాధువులే ఉన్నారు అని చెప్పుకుంటున్నారు. ఒకసారి ఇతన్ని కూడా పరీక్షించి అప్పుడు మన రాజ్యానికి వెళదాం అని చెప్పి మహారాజు దండపాణి దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు. స్వామి, నీకు నా పాదాభివందనాలు. నన్ను అనుగ్రహించి నాకు ఏమైనా మంచి వాక్యాలు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు దండపాణి ఆ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలను, అది కాక తాను సొంతంగా ఒక విషయాన్ని మహారాజుకు చెప్తాడు. మహారాజు అది విని అంతఃపురానికి బయలుదేరతాడు. మహారాజు వెళ్ళిన కొన్ని క్షణాలకే దండపాణి అసలు అంతఃపురంలో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి తన సాధువేషాన్ని విప్పి తాను సాధారణ రూపం ధరించి రాజుగారి అంతఃపురానికి వెళ్తాడు. రాజుగారు అంతఃపురంలో మహారాణి గారితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక దండపాణి చాటున నక్కి వారిద్దరి మాటలు వింటూ ఉంటాడు. మహారాజుతో మహారాణి ఇలా అంటుంది, ఏమైంది మహారాజా, ఆ నలుగురు సాధువుల్లో ఎవరు గొప్పవారో మీరు గ్రహించారా? మన పుత్రుణ్ణి ఎవరి వద్ద శిష్యరికం చేయించాలో మీరు నిర్ణయించారా అని అడుగుతుంది. దానికి మహారాజు ఇలా అన్నాడు, మహారాణి, నేను నలుగురు సాధువులను ఉంటారని వెళ్ళాను. కానీ అక్కడ ఐదుగురు సాధువులు ఉన్నారు. అందులో మొదటి సాధువు సత్యాన్ని మాత్రమే నమ్ముకొని సత్యాన్ని మాత్రమే మాట్లాడమన్నారు. రెండవ సాధువు ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి నీ వంటిదే అని చెప్పారు. మూడవ సాధువు ప్రతి దానికి దేవుడే దిక్కు అని భావించాలి, అన్నిటికీ నాకు భగవంతుడే అని భావించాలి, భగవంతుడు తప్ప మరేదీ లేదని భావించాలి అని చెప్పాడు. ఇక నాలుగవ సాధువు ప్రతి ప్రాణిపైన దయగా ఉండమని, ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమని చెప్పాడు. ఇక ఐదవ సాధువు ఈ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలు మరియు సాధువుల మాట వినమని చెప్పాడు. ఆ నలుగురు సాధువులు ఒక్కొక్క విషయం మాత్రమే చెప్పారు. కానీ ఈ ఐదవ సాధువు ఈ ఐదు మంచి విషయాలు చెప్పాడు. ఈ ఐదుగురు సాధువుల్లో అతనే గొప్పవాడు కాబట్టి మన పుత్రుణ్ణి అతని వద్ద శిష్యరికంలో ఉంచాలి అని నిర్ణయించాను. ఇదంతా వింటున్న దండపాణి నోట మాట రాలేదు. తనలో తాను ఇలా అనుకుంటున్నాడు, వాళ్ళు ఎవరో సాధువులు చెప్పిన మాటలు చెప్తేనే నేను ఇంత గొప్పవాడిని అయిపోయానా? మహారాజే స్వయంగా తన పుత్రుణ్ణి నా వద్ద శిష్యరికానికి పంపి విద్య నేర్పించాలని భావిస్తున్నాడంటే ఆ మాటలు ఎంత గొప్ప మాటలో కదా. ఆ నాలుగు మాటలు నేనే పాటిస్తే నేనే మహానుభావుణ్ణి అయిపోతాను కదా అని అనుకొని అక్కడి నుండి దండపాణి వెళ్ళిపోతాడు.
సుధీర నదీ తీరాలకు ఎక్కడికో వెళ్ళిపోతాడు. నేను ఒక దొంగని, నాకంటూ ఎవరూ లేరు, సత్యాన్నే పలకాలి, ప్రతి జీవి నాలాంటిదే అని భావించాలి, ప్రతి దానిలో భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే సర్వస్వం అని నాలాంటి చదువురాని మూర్ఖపు మనిషికి ఈ ప్రజల మధ్య ఉండే అర్హత లేదు. కాబట్టి నేను ఆ సాధువు వలె నిత్యం భగవంతుని నామస్మరణలో ఉండాలి. నాకు ఏ విధమైన మంత్రాలు రావు. కాబట్టి నా తండ్రి చిన్నప్పుడు నన్ను సుబ్రహ్మణ్యుడి వరప్రసాదంగా భావించేవాడు. నా తండ్రి ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అంటూ ఉండేవాడు. నేను కూడా ఇప్పటి నుండి అదే నా మంత్రం అని అనుకుని ఆ నలుగురు సాధువులు చెప్పిన నాలుగు విషయాలను మననం చేసుకుంటూ తన తండ్రి నాగయ్య చిన్నప్పుడు ఎప్పుడో పలుకుతూ ఉండే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరిస్తూ తపస్సులో మునిగిపోయాడు. కొన్ని సంవత్సరాలకు దండపాణి నిజంగానే ఒక సాధువులా మారిపోతాడు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా నిలిచేవాడు కాదు. ఒక మహా పర్వదినాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణి ముందు ప్రత్యక్షమవుతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసిన దండపాణి తనను తాను మైమర్చిపోతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, దండపాణి, నీవు ఏమి ఆశించి ఈ తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటో చెప్పు, నీకు ఏం కావాలో అంటారు. దానికి దండపాణి, స్వామి నన్ను కరుణించావా? ఏ విద్య లేని వాడనైనా నాకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తే నేను ఆ మంత్రంతో తపస్సు చేసుకుంటాను అని అనగానే దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, సరే దండపాణి, ఇప్పటి వరకు ఏ మంత్రాన్ని పఠించి నాకు తపస్సు చేశావు అని అడుగుతాడు. దానికి దండపాణి, నాకంటూ ఎలాంటి మంత్రాలు రావు, నేను ఒక దొంగని, నాకంటూ ఈ లోకంలో ఎవరూ లేరు. నాకు ఆ నలుగురు సాధువులు చెప్పిన వాక్యాలు మననం చేసుకుంటూ చిన్నప్పుడు నా తండ్రి గారు ఎప్పుడూ స్మరించే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరిస్తూ తపస్సు చేశాను స్వామి అని అనగానే దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, నీతో అసత్యం ఆడరాదు అన్న సాధువును, అన్ని జీవులు సమానమని చెప్పిన సాధువును, భగవంతుడే అంతా అని చెప్పిన సాధువును, అన్ని జీవుల పట్ల దయతో ఉండాలి అని చెప్పిన సాధువుల తలలను నరికి నా వద్దకు తీసుకురా, అప్పుడు మంత్రోపదేశం చేస్తాను అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణి చేతికి ఒక కత్తి ఇస్తాడు. దండపాణి ఆ కత్తిని తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళి ఇలా అనుకుంటాడు, నేను ఎందుకోసం ఈ జపం చేస్తున్నాను? మళ్ళీ నేను వెళ్ళి ఆ పని చేయటం ఏంటి? అన్ని ప్రాణాలను నాతో సమానమని భావించాలి, అన్ని ప్రాణాల్లో దైవత్వమే చూడాలి, అన్ని ప్రాణాలను దయతో చూడాలి అనే కదా ఈ జపం చేశాను. నేను వీటన్నిటినీ పక్కన పెట్టి మరలా హింసించటం ఏంటి? మరొకరి ప్రాణాలను హింసించటం ఎందుకు? ఆ సాధువులు కూడా నా వంటి ప్రాణం ఉన్నవారే కదా, వారి చావుతో వచ్చే మంత్రోపదేశం వల్ల నేను ఎలా సంతోషంగా ఉంటాను అని అనుకొని వెనక్కి తిరిగి వస్తూ ఉంటాడు. ఇదంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గమనిస్తూ చిరునవ్వు చిందిస్తూ ఉంటాడు. దండపాణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్దకు వచ్చి ఇలా అంటాడు, స్వామి, నేను ఈ పని చేయలేను. ఎందుకంటే నేను అసత్యం పలకటం మానేశాను. అందరినీ నాతో సమానంగా చూస్తున్నాను. నాకు భగవంతుడి పట్ల పూర్తి విశ్వాసం ఉంది. నేను అన్ని ప్రాణాల పట్ల దయగా ఉంటున్నాను. ఈ నాలుగు లక్షణాలు నాకే ఉన్నాయి కాబట్టి వారి తలలు కాకుండా నా తలే నీకు నరికిస్తాను. నాకు మంత్రం దీక్ష ఇవ్వండి అని చెప్పి దండపాణి తన తలను తానే నరకబోతుండగా దండపాణి చేతి నుండి ఆ ఖడ్గం అదృశ్యం అవుతుంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అంటాడు, దండపాణి, నీలో ఈ ప్రవర్తన వచ్చిందా లేదా అని తెలియటానికే ఈ ప్రశ్న నిన్ను అడిగాను. నీకు ఎలాంటి మంత్రదీక్ష అవసరం లేదు. ఈ నాలుగు విషయాలు ఆచరించే వారికి ఎటువంటి మంత్రాలు అవసరం లేదు. ఈ రోజు నుండి నీవు నా సొంతం అయిపోయావు. నీకు ఇప్పుడే ముక్తిని ప్రసాదిస్తున్నాను అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండపాణిని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఈ పవిత్ర కథను ఈ రోజు విన్నవారు ఎంతో అదృష్టవంతులు. జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో అన్ని శుభాలే.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.